అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మన అందరిది పరస్పరము ఒకే మతము. మనము స్వయాన్ని ఆత్మగా భావించి ఒక తండ్రిని స్మృతి చేస్తాము కనుక భూతాలన్నీ పారిపోతాయి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పదమా పదం భాగ్యశాలురుగా అయ్యేందుకు ముఖ్య ఆధారం ఏది? బాబా వినిపించే ఒక్కొక్క మాటను ధారణ చేయువారే పదమా పదం భాగ్యశాలురుగా అవుతారు. బాబా ఏం చెప్తున్నారు? రావణ సాంప్రదాయం వారే చెప్తున్నారు అని మనకు మనమే పరిశీలించి నిర్ణయించుకోవాలి. తండ్రి తెలిపిస్తున్న జ్ఞానాన్ని బుద్ధిలో ఉంచుకొని స్వదర్శన చక్రధారులుగా అవ్వడమే పదమాపదం భాగ్యశాలురుగా అవ్వడం. ఈ జ్ఞానము ద్వారానే మనము గుణవంతులుగా అవుతాము. ఆత్మిక తండ్రిని ఆంగ్ల భాషలో స్పిరిచువల్ ఫాదర్ అని అంటారు. సత్యయుగానికి వెళ్ళినప్పుడు అక్కడ ఇంగ్లీష్ మొదలైన ఇతర భాషలేవి ఉండవు. సత్యయుగంలో మన రాజ్యం ఉంటుంది. అక్కడ మన భాష ఏదైతే ఉంటుందో అదే నడుస్తుందని మనకు తెలుసు. అరే చింటూ, ఇప్పుడు మనము స్వయాన్ని ఆత్మగా భావించి ఒక తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. అప్పుడే భూతాలన్నీ పారిపోతాయి. ఒక్కొక్క మాటను బాగా ధారణ చేయడం వలన మనము పదమాపదం భాగ్యశాలురుగా అవుతాము. ఆత్మలైన మనకు స్వదర్శనం జరిగింది అనగా ఈ చక్ర జ్ఞానం లభించింది. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ మన బుద్ధిలో ఈ జ్ఞానము ఉండాలి. తండ్రి జ్ఞానమును చదివిస్తున్నారు అనగా ఆత్మిక జ్ఞానాన్ని చదివిస్తున్నారు. ఈ ఆత్మిక జ్ఞానాన్ని తండ్రి భారతదేశంలోనే వచ్చి ఇస్తారు. మా భారతదేశం అని అంటారు కదా, వాస్తవానికి హిందుస్థాన్ అని అనడం తప్పు. భారతదేశం స్వర్గంగా ఉన్నప్పుడు కేవలం మన రాజ్యమే ఉండేది, ఇతర ధర్మమేది లేదు. అయినా దేవతల ముఖ్య పట్టణము ఢిల్లీనే యమునా నది తీరాన ఉండేది. దానిని ఫరిస్తాన్ అని అనేవారు. అందుకే అది అందరినీ ఆకర్షిస్తుంది. అన్నిటికంటే పెద్దది కరెక్ట్గా మధ్యలో ఉంది. ఈ 5000 సంవత్సరాల చక్రంలో సుఖదుఖాల నాటకము ఉంది. సుఖమును పగలని, దుఃఖమును రాత్రి అని అంటాము. ఈ రాత్రికి పగలకు మధ్య సంగమ యుగం వస్తుంది. అర్ధకల్పం వెలుగు, అర్ధకల్పం అంధకారం. ఇక్కడ తండ్రే కాక టీచరు కూడా వారే. కావున వారితో యోగము చేయాల్సి పడుతుంది కదా. టీచరు ద్వారా చదువుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఈ తండ్రి వచ్చేది ఒకసారి మాత్రమే. ఈ తండ్రే టీచరుగా అవుతారు. అద్భుతం కదా. ఇటువంటి తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. అరే చింటూ, ఇప్పుడు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, మన జన్మ గురించి మనకు తెలియదు. మనము 84 జన్మలు తీసుకుంటామని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు. ఏ విధంగా తీసుకుంటారో కూడా మనకు తెలిసిపోయింది. ఇప్పుడు రావణ రాజ్యం సమాప్తమవుతుంది. ఇది కలియుగ అంతిమ సమయము. ఇది అంతిమ మహాభారీ యుద్ధము. ఆ తర్వాత యుద్ధమే ఉండదు. అక్కడ ఏ యజ్ఞము రచింపబడదు. యజ్ఞమును రచింపబడినప్పుడు అందులో స్వాహా చేస్తారు. పిల్లలు తమ పాత సామాగ్రినంతటినీ స్వాహా చేసేస్తారు. ఇది రుద్రజ్ఞాన యజ్ఞమని తండ్రి అర్థం చేయిస్తున్నారు. తండ్రి తన మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మన తలపై జన్మ జన్మాంతరాల పాపభారము ఉంది.
పాపాల నుండి ముక్తి పొందేందుకు మనము తండ్రిని పిలుస్తూ వచ్చాము. తండ్రి అంటున్నారు, నేను ప్రతి 5000 సంవత్సరాల తరువాత డ్రామా ప్లాన్ అనుసారంగా వస్తాను. ఈ డ్రామా రహస్యం తండ్రికి తప్ప మరెవరికీ తెలియదు. లక్షల సంవత్సరాల డ్రామా ఉండనే ఉండదు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఇది 5000 సంవత్సరాల మాట. కల్పక్రితం కూడా బాబా వచ్చి మన్మనాభవ అని చెప్పారు. ఇది మహామంత్రం, ఇది మాయపై విజయము పొందుకునే మంత్రం. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఇది పాపాల నుండి ముక్తులయ్యే సమయము. అందువలన ఇప్పుడు ఏ పాపము చేయరాదు. పాత సామగ్రినంతా ఈ రుద్రయజ్ఞంలో స్వాహా చేయాలి. ఇప్పుడు వానప్రస్థ స్థితి కనుక తండ్రి శిక్షకులతో పాటు సద్గురువును కూడా స్మృతి చేయాలి. స్వీట్ హోమ్లోకి వెళ్లేందుకు ఆత్మను సతోప్రధానంగా పావనంగా చేసుకోవాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారు అంటే, మన సూక్ష్మ బలహీనతల గురించి చింతన చేసి పరివర్తన చేసుకునే స్వచింతక భవ. కేవలం జ్ఞాన పాయింట్లను రిపీట్ చేయడము, వినడము లేక వినిపించడమే స్వచింతన కాదు. స్వచింతన అనగా మన సూక్ష్మ బలహీనతల గురించి, మన చిన్న చిన్న తప్పులను గురించి చింతన చేసి వాటిని నిర్మూలించాలి, పరివర్తన చేసుకోవాలి. ఇదే స్వచింతకులుగా అవ్వడం. జ్ఞాన మననమైతే పిల్లలందరూ చాలా బాగా చేస్తారు. కానీ జ్ఞానాన్ని స్వయం పట్ల ఉపయోగించి ధారణా స్వరూపులుగా అవ్వాలి. స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి. దీని మార్కులే ఫైనల్ రిజల్ట్లో లభిస్తాయి. ప్రతి సమయంలో చేసి చేయించే బాబా స్మృతి ఉంటే నాది అనే అభిమానము రాదు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.